Goda Devi మేఘుని యొక్క ప్రార్థన చేస్తూ ఉంది. ఆ లక్ష్యం వైపుకు మనం ప్రయాణం చెయ్యాలి అంటే గురువు యొక్క వాక్కులు కావాలి. Dhanurmasam అంటే ఏమిటి? ఎక్కుపెట్టిన ధనుస్సులాగా ఉన్నటువంటి
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. మనుషులంగా పుట్టాము, మహోత్కృష్టమైన జన్మ మానవ జన్మ. మరి ఈ జన్మలోకి వచ్చిన తరువాత తరించిపోయే సాధనలు, మార్గములు ఖచ్చితంగా మనం వెతుక్కోవాలి. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పదే పదే పోల్చుకోవాలి. భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో భగవంతుణ్ణి వేడుకోగలగాలి. ఎంతో పుణ్యం చేసుకోగలగాలి. ఇవన్నీ మనిషి జన్మలోనే సాధ్యం. అలా ఈ మనిషి జన్మ ఎత్తినందుకు భగవంతునిలో ఐక్యమైపోయే ఒక మోక్ష సాధన ఇది కూడా మనకి నేర్పించింది Goda Devi. తను పాసురాలు అంటూ పఠించి చక్కగా స్వామివారికి నివేదించి తరించిపోయింది. అటువంటి తిరుప్పావైలో నాలుగవ పాసురం ఇప్పుడు తెలుసుకుందాం.
ஆழி மழை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆழி உள் புக்கு முகந்து கொடுவார் தேரி ஊழி முதல்வன் உருவம் போல் மை கருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்னதிருந்து தாழாதே சார்ங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் Margazhi நீராட மகிழ்ந்து ஏலோரெம்பாவாய்.
ముందు రోజు త్రివిక్రముణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహం వల్ల వానలు పడితే పాడి పంట ఉంటాయని చెప్పినటువంటి Goda Devi నాలుగవ నాటి ఉదయం చెల్లులను లేపుతూ చెప్తుంది, పర్జన్యదేవుణ్ణి ప్రార్థిద్దాము అని. పర్జన్యుడు అంటే మేఘం. మేఘాన్ని ప్రార్థించి ఏమడుగుతున్నారు అంటే, మాకు బాగా వానలు పడేటట్టుగా చెయ్యి. ఈ వానలు ఎలా పడతాయి? పర్జన్యదేవుణ్ణి ఉదారంగా వర్షింపచేయమని అడుగుతున్నారు మేఘుణ్ణి. ఎట్లా అంటే, సముద్ర మధ్యంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నీటినంతా తీసుకుని ఆ నీటిని చక్కగా నీలో గ్రహించి, అంటే తీసుకునేటప్పుడు చాలా వేగంగా తీసుకోవాలి, కానీ పైకి ఎక్కేటప్పుడు నెమ్మదిగా ఎక్కాలిట. అంటే తెల్లని మేఘాలు చూడండి, ఆకాశంలో పైనెక్కడో ఉన్నట్టుంటాయి. వర్షించే మేఘం కొంచెం కిందగా ఉండి నల్లగా ఉంటుంది. ఆ నల్లగా ఉన్న మేఘంలోనే నీరు ఉంటుంది. ఈ మేఘం నెమ్మది నెమ్మదిగా కదులుతుంది. ఆ నెమ్మదిగా ఎలా కదులుతుంది అంటే, గర్భవతి మెట్లు ఎక్కి వెళ్ళేటప్పుడు ఎంత నెమ్మదిగా వెడుతుందో అంత నెమ్మదిగా వెళ్ళాలి. అంటే ఎక్కడ పడితే అక్కడ వర్షించకుండా ఆ పైన వెళ్ళి ఎక్కడ వర్షం పడాలో అక్కడికి వెళ్ళేటటువంటి స్థితి.
అట్లా వెళ్ళి మాకు చాలా చక్కగా వర్షించవయ్యా అన్నాడు. అలా వర్షించేటప్పుడు ఎలా ఉంటుందిట అంటే, ఈ నల్లని శరీరం ఆదిదేవుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క శరీర ఛాయతో పోలి ఉంటుంది. ఆయన నల్లనివాడు కదా. ఆ నల్లని శరీరంలో మరి ఏముంటాయి అంటే మెరుపు ఉంటుంది. ఆ మెరుపు ఈయన దగ్గర ఉన్నటువంటి చక్కనైన సుదర్శనం. మేఘంలో ఉండేటటువంటి మేఘానికి మరొక్క లక్షణం ఉంది, ఉరుముతుంది. ఉరిమే మేఘంలో నుండే వాన పడుతుంది. అలా ఉరుము ఎలా ఉంది అంటే శంఖధ్వనిలాగా ఉంది. శంఖధ్వనిలాగా ఉరుముతూ సుదర్శనం చక్రంలాగా మెరుస్తూ స్వామిలాగా ఉన్నటువంటి, అంటే శ్రీకృష్ణుడిలాగా ఉన్నటువంటి ఓ మేఘమా, మా పైన అనుగ్రహం అనేటటువంటి వర్షాన్ని నువ్వు ఉదారంగా వర్షింపచేయవలసినది అని చెప్పి ఆ మేఘుణ్ణి ప్రార్థిద్దాము అని చెలులతో కలిసి Goda Devi మేఘుని యొక్క ప్రార్థన చేస్తూ ఉంది. ఆ విధంగా మేఘుడు శంఖంలాగా ఉరిమి సుదర్శన చక్రంలాగా మెరుస్తూ ఉంటే దాని నుండి శార్ంగము నుండి వెలువడి వచ్చేటటువంటి బాణాల్లాగా వర్షం పడుతుంది. ఇది చాలా ప్రధానమైంది. ఈ వర్షం ఎలా పడాలిట అంటే బాణాల్లాగా పడాలి. ఇది Dhanurmasam. Dhanurmasam అంటే ఏమిటి? ఎక్కుపెట్టిన ధనుస్సు ఈ నెలకి ఉండే జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి సంకేతంగా ధనుస్సుగా చెప్తారు. ఎక్కుపెట్టిన ధనుస్సులాగా ఉన్నటువంటి ఈ జీవాత్మ భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎలా ఉంటుంది అంటే, ఆయన చేతిలో ఉన్న శార్ంగం అనేటటువంటి ధనుస్సు నుండి వెలువడి తన లక్ష్యాన్ని చేరుకునేటటువంటి బాణంలాగా తయారవుతుంది. అందువల్ల మాకు శార్ంగ నిర్ముక్తమైనటువంటి బాణాల వంటి వర్షాన్ని మా మీద ప్రసరింపచేయవలసినది అని ఇక్కడ ప్రార్థిస్తూ ఉన్నారు. ఆయన శంఖం పాంచజన్యం, ఆయన చేతిలో ఉండేటటువంటి చక్రం సుదర్శనం, ఆయన ఎక్కుపెట్టేటటువంటి విల్లు శార్ంగం, ఈ మూడింటిని కూడా ఇక్కడ ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. విశిష్టాద్వైత మత సంప్రదాయంలో భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు పంచాయుధ స్తుతి కూడా చేయాలి. ఆయన చేతిలో ఉండేటటువంటి శంఖాన్ని చక్రాన్ని ప్రార్థించిన తర్వాత మాత్రమే ఆ స్వామిని ప్రార్థించాలి. నిజానికి సుదర్శనాయుధానికి ఈయన్నే చక్రత్తాళ్వార్ అనే పేరుతో పిలుచుకుంటూ ఉంటారు. ఈ చక్రత్తాళ్వారికి స్వామికి అభేదంగా చెప్తారు. ఎందుకంటే మిగిలినటువంటి ఆయుధాలన్నీ కూడా స్వామి ప్రయోగించాలి. సుదర్శనాన్ని ఆయన ప్రయోగించవలసినటువంటి అవసరం లేదు.
ఆయన సంకల్పాన్ని అనుసరించి, మనసులో భావ చాలనాన్ని అనుసరించి సుదర్శనం తానే ముందు బయలుదేరి పెడుతుంది. కనుక సుదర్శనుణ్ణి ప్రార్థించిన తరువాతే స్వామిని దర్శించుకునేటటువంటి అవకాశం లభిస్తుంది. కనుక నల్లని మేఘంలాగా, వర్షామేఘంలాగా ఉండేటటువంటి ఓ స్వామి, నీ పలుకులే మాకు శంఖధ్వానం, నీ శరీరంలో ఉండే కాంతే మాకు సుదర్శనం, నీ అనుగ్రహమే బాణాల రూపంలో ఉన్నటువంటి వర్షమని ప్రార్థించటం ఉంది. అంతేకాకుండా విశిష్టాద్వైత మత సంప్రదాయంలో ప్రతిదీ కూడా గురు ఆచార్యుడు అంటారు. ఆచార్యునితో పోల్చి చెప్పడం ఉంది. ఆచార్యుని యొక్క అనుగ్రహం లేకపోయినట్టయితే ఎటువంటి భగవద్ అనుగ్రహం మన మీద ప్రసరించదు. కనుక ఆచార్యుని యొక్క పాదాలను పట్టుకుంటారు. అందుకే ఆచార్యుని యొక్క తిరువడిగళై శరణం ప్రపద్యే అంటారు. అంటే ఆచార్యుని యొక్క పరమ పవిత్రమైన పాదాలని వారు స్వీకరించినప్పుడు మాత్రమే దైవానుగ్రహం లభ్యం కావడం జరుగుతుంది. ఇక్కడ నల్లని మేఘం ఆచార్యుడైతే, ఆయన పలుకులు శంఖమైతే, ఆయన అనుగ్రహం ఏదైతే ఉందో అది బాణాలు అనబడేటటువంటి వర్ష రూపంలో మాకు లభ్యమవుతుంది అని భగవంతుణ్ణే ఆచార్యుడుగా, ఆచార్యుణ్ణే మేఘంగా భావించుకుని ఆ మేఘాన్ని మనమందరం ప్రార్థిద్దాం. అటువంటి మేఘం నుండి వచ్చిన వర్షం ఏదైతే ఉందో దానిలో మనం Margazhi స్నానం చేద్దామంది. అంటే Margazhi అనేది మార్గశీర్ష మాసానికి, అంటే మన లక్ష్యం వైపుకి మనల్ని తీసుకెళ్ళేటటువంటి మాసం. ఆ లక్ష్యం వైపుకు మనం ప్రయాణం చెయ్యాలి అంటే ఏం కావాలి? ఆ లక్ష్యం వైపుకు మనల్ని తీసుకెళ్ళేటటువంటి గురువు యొక్క వాక్కులు కావాలి. ఆ గురువు వాక్కులే జ్ఞానము. ఈ మేఘం నుండి వర్షించేటటువంటి వర్షం జ్ఞానము, అనుగ్రహము. అటువంటి జ్ఞాన స్నానం చేసి మనం భగవంతుని యొక్క సంశ్లేషాన్ని లేక సంశ్రయాన్ని పొందుదామని, తాను పొందే మేలు తన చెలులందరికీ కూడా లభ్యమవ్వాలని ప్రార్థించే ఆ గోదా తల్లికి మనం నమస్కరించుకుంటూ, నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.